గత 6 సంవత్సరాలుగా కోర్టులకి వెళ్లకుండా తప్పించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక ప్రతి వారం కోర్టుకి వెళ్లాల్సి వస్తుందని ఆయనతో పాటు వైసీపీ శ్రేణులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని భావిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే సిబిఐ కోర్టులో ఆయన హాజరు కాలేదని సిబిఐ అధికారులందరూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఏదో ఒక కారణం చెప్పి జగన్మోహన్ రెడ్డి రాకుండా ఇలా గైహాజరవుతున్నాడంటూ ఇప్పటికే సిబిఐ అధికారులు అయితే తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. దానికి తగ్గట్లుగానే జగన్మోహన్ రెడ్డి కూడా మొన్న లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళినప్పుడు కూడా నేను లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత హాజరవుతాను వ్యక్తిగతంగా అన్నాడు. కానీ వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ లాయర్లతో ఏమొచ్చేసి సిబిఐ కోర్టులో రిక్వెస్ట్ పెట్టాడు, నేను రాలేను, నేను గనక వస్తే ప్రభుత్వానికి చాలా భారం పడుతుంది, ఆ భారం ప్రభుత్వం మీద పడడం నాకు ఇష్టం లేదు, మీకు ఏదైనా కావాలనుకుంటే మా లాయర్ వస్తాడు, అప్పటికే ఇంకా నేనే హాజరవ్వాలనుకుంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేను హాజరవుతాను అని కోర్టుకైతే విన్నవించాడు. దీని గురించి ఇప్పుడు సిబిఐ అధికారులు ఏమొచ్చేసి చాలా తీవ్రమైనటువంటి అసహనం వ్యక్తం చేయడమే కాకుండా, ఒకప్పుడంటే 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు, ఇప్పుడేమొచ్చేసి ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు, అయినా సరే ఇంకా రాకుండా ఆయన ఏదో ఒక కారణం చెబుతూ ఉంటే దానికి మీరు కూడా ఓకే అనడం కరెక్ట్ కాదన్న విధంగా సిబిఐ అధికారులు సిబిఐ కోర్టుకైతే విన్నవించారు. ఇది వ్యక్తిగతంగా వ్యక్తి హాజరు కాకపోతే ఈ కేసులు ఎప్పుడు తేలుతాయి? ఈ కేసులు జీవితాంతం ఉంటే ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద ఎప్పుడు నమ్మకం వస్తుంది అనే విధంగా ఒత్తిడి అయితే వస్తుంది. అందువల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా వ్యక్తిగతంగా హాజరవ్వాల్సిందే అని సిబిఐ కోర్టు అయితే నోటీసులు జారీ చేసింది. దీని గురించి ఇప్పుడు వైసీపీ అధికారులు ఎందుకు భయపడుతున్నారంటే, ఒక్కసారి మళ్ళీ ఇప్పుడు కోర్టు మెట్టెక్కితే ఇక మళ్ళీ దిగే పరిస్థితి ఉండదు, వారం వారం వెళ్లాల్సిందే. ఇక అన్ని కేసులు ఒకటి కాదు రెండు కాదు, చివరికి ఈ కోడికత్తి డ్రామా కేసు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది, దానికి కూడా ఆయన వ్యక్తిగతంగా హాజరవ్వాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీ సపోర్ట్ చేస్తుందంటే చేయదు. ఎందుకు? బీజేపీ ఏమొచ్చేసి ఇక్కడ కూటమితో ఉంది, తెలుగుదేశం జనసేన ఇవన్నీ కలిసి ఉన్నాయి. అంటే ఒక విధంగా ఏదైనా జగన్మోహన్ రెడ్డి అవసరం పడుతుందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు. ఎందుకు? ఇప్పుడు రాష్ట్రం ఆయన చేతిలో లేదు, కూటమి చేతిలో ఉంది. ఇక బీజేపీకి దీనికి సంబంధం లేదు. రెండోది, వైసీపీ ఎంత డౌన్ అయిపోతే బీజేపీ ఇక్కడ బలంగా పుంజుకుంటుంది. రేపు పొద్దున్న టీడీపీ జనసేన ఉంటాయి కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఉంటే పుంజుకుంటుంది, కానీ వైసీపీ ఉండకూడదు. ఇక్కడ వైసీపీ కావాలని ఉండకుండా చేయడానికి ఎవరికి ఇది లేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగో కేసుల్లో ఇరుక్కున్నాడు కాబట్టి ఈ కేసులతోటి ఈ విధంగా తిప్పుతూ ఉంటే కేడర్ బలహీన పడుతుంది, కేడర్ బలహీన పడుతుంది, అలాగే ఆయన ఉన్నటువంటి అనుచరులు బలహీన పడతారు. ప్రతి వారం కోర్టులు అంటే అంత ఆషామాషి కాదు. జైలుకి వెళ్ళి ఒకసారి ఉండిపోవడం బెటర్, అది సింపతి అయినా వర్కౌట్ అవుద్ది. కానీ ప్రతి వారం గనక జైలుకి వెళ్తే ఇక ప్రజల ముందు చులకన అయిపోతారు. పైగా ఈ క్యాడర్ని, అనుచరుల్ని, నాయకుల్ని అందరూ హేళన కూడా చేస్తారు. మీ వాడు జైలుకి వెళ్ళాడు కదా, ప్రతి వారం జైలుకి వెళ్తాడు కదా, ఇంకేం సమావేశాలు పెడతారులే అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ప్రజల మధ్య ఉండాలని అనేక సమావేశాలు, సభలు ప్లాన్ చేసుకుంటున్నాడు. ఈ సభలు ఎలాగైనా సరే సక్సెస్ కాకూడదని ఇప్పుడేమొచ్చేసి కూటమి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తుంది సిబిఐ అధికారుల మీద. ఎందుకు మొన్నేమో సీఎం కుర్చీలో ఉన్నాడని కొన్ని మినహాయింపులు ఇచ్చారు. ఒక ప్రతిపక్ష నేత కూడా కాదు, ఒక ఎమ్మెల్యే, ఒక సాధారణ ఎమ్మెల్యే ఇన్ని కేసుల్లో ఇరుక్కుంటే ఎలా వదిలేస్తారని ఇటువైపు నుంచి ఒత్తిడి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తగ్గక తప్పదు, ఇంకా ఖచ్చితంగా వెళ్లాల్సిందే.